తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చట్టం అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదం పొందిన సందర్భంగా ఈరోజు మందకృష్ణ మాదిగ పోరాట ఫలితంగా పోరాడి సాధించుకున్న ఎమ్మార్పిఎస్ అనుబంధ సంఘాల కార్యకర్తల విజయంగా రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం ఉట్స్ సారంగపల్లి జీపీలో మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు పూలమాలలు వేసి పాలాభిషేకం నిర్వహించారు. మాదిగ అమరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి స్వీట్స్ పంపిణీ చేశారు. తద్వారా వారు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ సాధించిన ఈ విజయానికి గుర్తుగా ప్రతి మాదిగ ఇంట్లో మందకృష్ణ మాదిగ ఫోటో పెట్టుకోవాలని జాతికి తెలియజేస్తూ వచ్చారు. ఏది ఏమైనా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో సాధించిన ఈ ఘన విజయాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసి ప్రజల్లోకి తీసుకెళ్లాలని, ఈ చరిత్ర నిర్వీర్యంగా పోకుండా చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని సంబరాలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగిందని అన్నారు.
ఒక సీన్ కొడతా. ఏ దేవే.
అరే బొట్టు పెట్టు.
పెద్ద మనిషి కొట్ట మనం ఎప్పుడైనా కొట్టమని ఇంకా బాగున్నాయి.
ఒక్కొక్కరు ఏం లేదు, అందరూ ఒకసారి పోయి ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ ఏంది, అందరం పోసినట్టు ఉండాలి.
ఒకటేసారి. ఒకటేసారి.
ఇంకొక్కొక్కరు సపరేట్.
అరే గట్టేడు పోతారా?
ఆ ఎటు ఓకే పోయి ఏం కాదు. పాలాభిషేకం అంటే పాలాభిషేకమే. బావారా
నినాదా.
మందకృష్ణ మాదిగాకి, మందకృష్ణ మాదిగాకి, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగాకి, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగాకి, ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్.